ఇత్తడి గిన్నెలో ఈవేళ ఉప్పుడు పిండి చేస్తున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు నూకైతే తీసుకున్నాను. 5 గ్లాసులు వాటర్ అయితే వేస్తాను. చాలా బాగుంటుంది. కొంచెం ఈ ఉప్పుడు పిండిలోకి ఏంటి అనుకుంటున్నారు, చింతపండు నానబెట్టాను కదా, దేనికంటే వంకాయ పులుసు అండి. ఈ వంకాయ కాల్చి పులుసు పెడతాను, ఇందులోకి బాగుంటుందండి, ఉప్పుడు పిండిలో బాగుంటుంది. ఈ విధంగా నేను ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది అరగంటలో. ఇప్పుడు పిండిలోకి అయితే కొంచెం మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్. పెసరపప్పు కూడా వేసుకుంటారు ఇష్టమైతేను. పెసరపప్పు కూడా 2 గుప్పిళ్ళు అయితే వేసానండి, సరిపోతుంది. అర కేజీ నూకకి ఒక 2 గుప్పిళ్ళు అయితే కమ్మగా ఉంటుందన్నమాట. ఈ పిండి చేసేద్దామా?
వంకాయకి కుంపటి మీద కాల్చి చేసేటప్పుడైతే నూనె రాసి మరీ చేసేవారు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీదే కదండి, అందుకని నూనె అక్కర్లేకుండా ఇలా ఓపెన్ చేసేసి పచ్చిమిరపకాయ పెట్టేస్తాను. ఎందుకంటే పులుసులోనూ కారం అంతా కూడా బాగా స్మాష్ అయి ఉంటుంది, బాగా అంటుతుంది. మనం వేయించిన దానికన్నా కూడా పచ్చిమిరపకాయ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఉప్పుడు పిండి మనం తినేటప్పుడు మనకి కారం ఉప్పు ఉప్పుగా బాగా తగులుతుంది. అందుకని ఈ విధంగా నేను కాయలో పెట్టి కాల్చేసానండి. కొంచెం నూకలు అయితే పెసరపప్పు కలిపేసాను. అర కేజీ నూకకి 2 గుప్పెళ్ళు నూక సరిపోతుంది పెసరపప్పు అయితేను. ఈ విధంగా సిమ్లో పెట్టి ఎక్కువ టైం తీసుకున్నా సరే సిమ్లో పెట్టే కాలుస్తాను. మీకు కుంపటి మీద పెట్టి కాల్చి ఒకసారి వీడియో పెట్టాలనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. కుంపటి మీద పెట్టి కాల్చితే సన్నని సెగ మీద అయితే కుంపటి నిప్పులతో బాగా కాలుతాయి అన్నమాట. నేను ఇప్పుడైతే ఈ విధంగా కాల్చేస్తున్నాను. అందరూ ఇంకా అదే కుంపట్లన్నీ వదిలేసాము ఎప్పుడో. ఇది ఇంకా పోపు అయితే వేగిపోయిందండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు అక్కర్లేదు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు మాత్రమే వేసాను. పచ్చిమిరపకాయలు వేయించేసుకున్నాను. ఈ విధంగా నీళ్ళు 1కి 2.5 అయితే వేసాను. ఇంకా కొంచెం మెత్తగా తినేవాళ్ళు అయితే 3 గ్లాసులు కూడా వేసేసుకుంటారు. పిండి పులిహోరకి అయితే కూడా 2.5 వేస్తాను. అయినా ఈ ఇత్తడి గిన్నె వేడికి కూడా నూక బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటుందండి. వంకాయ పులుసు ఉప్పడి పిండి రెండిటి కాంబినేషన్ ఇంకా చెప్పక్కర్లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మగారు వాళ్ళు శివరాత్రికి ఇలా చేసుకుంటూ ఉండేవారు, అది ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. ఇత్తడి గిన్నె అంటే ఇంకా చెప్పనవసరం లేదు, అన్నిటికన్నా టేస్ట్ ఇత్తడి గిన్నె అడుగున పెచ్చు మరీ కొడుతుందండి, చాలా బాగుంటుంది. మినపరొట్టి గిన్నె రొట్టి వేసినా ఈ విధంగా పిండి ఉడకబెట్టుకున్నా సరే పెద్ద పెద్ద గుండిగిలతో వండుకునేవారండి. ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది ఇలాగా.